జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు.
ఇది ప్రైవేట్కి అప్పగిస్తున్నాడు. ఎంతమంది విద్యార్థులు ఇప్పుడు బజారు పాలు పడుతున్నారు. ఎంతోమంది పేద విద్యార్థులకు వైద్యం అంటు పేద ప్రజలకి వైద్యం అందుతుంది. అదేవిధంగా పేద విద్యార్థులు ఈరోజు ఎంబీబీఎస్ చదువుకునే అవకాశం కలిగించాలని చెప్పేసి జగనన్న విద్య వైద్యము అన్నీ ప్రజలు పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి జగనన్న ప్రభుత్వంలో ప్రవేశపెడితే దాన్నంతా దాన్ని మొత్తం దాన్ని తీసేసి ప్రజలకి ఏది అందుబాటులో ఉండకూడదు. ఆయన ప్రతిదీ ప్ర ప్రైవేటీకరణే చేసే ప్రభుత్వము ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము. ఆయనకి ఏముంది, ఆయనకి డబ్బులు రావాలంతే, అది తప్ప ఆయన ప్రజాపాలన ఏది చూసుకోడని చెప్పేసి ఇప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన చేసి మంచి పరిపాలన చేయాలని చెప్పేసి మంచి బుద్ధి రావాలి ఆయనకని చెప్పేసి వేరే జగ గత ప్రభుత్వం మీద ఏది దుష్ప్రచారం చేయకోకుండా జగనన్న ప్రభుత్వంలో ఇలాంటి మద్యాలు ఎక్కడన్నా ఉన్నా, ఏడన్నా కానీ ఎక్కడన్నా కానీ మద్యం షాపులు ఉన్నా ఏదో గవర్నమెంట్ షాపులు ఉంటుండే. ఈరోజు ప్రతి పల్లి పల్లికి బెల్ట్ షాపులు వచ్చేసి విచ్చలవిడిగా పిల్లలు వాళ్ళు రోజుకి నాలుగు వందలు ఐదు వందలు కూలి తెచ్చుకుంటే అది మొత్తం ఇంట్లో ఈకోకుండా తాగి ఎక్కడ చిక్కితే అక్కడ బజార్లో పడిపోతున్నారు. కానీ ఎక్సైజ్ వాళ్ళు కూడా దీన్ని అరికట్టి అందరూ ప్రజల ప్రాణాలు అరిక కాపాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూడా మద్యం షాపుల్ని వెంటనే నిలిపివేయాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్నా కూడా కేవలం మద్యాన్నే అది ఆదాయంగా మార్చుకొని రాష్ట్రంలో దాదాపు డెబ్బై వేల మద్యం షాపులకు పర్మిషన్ ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఏది జరిగినా కూడా అది జగనన్న ప్రభుత్వానికి జగనన్నకే ఆపాదిస్తూ ఉన్నారు. ఇప్పుడైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకోండి, మీ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? మీరు నకిలీ మద్యానికి పర్మిషన్ ఇవ్వడం వల్లే ఈరోజు రాష్ట్రంలో మహిళలపైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి, యువత తప్పుదోవ పడుతూ రాష్ట్రం అంతా అతలాకుతలం అవుతుంది. ఇప్పటికైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని సక్రమంగా కూడా పరిపాలన చేయాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు ఏం చేయలేక అది జగనన్నకు ఆపాదిస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటివన్నీ మానుకొని మీరు వెంటనే కూడా ఈ నకిలీ మద్యాన్ని కట్టడి చేయాలని కూడా పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలని చెప్పి ఒక నిరసన తెలియజేసి రిప్రజెంటేషన్ ఇచ్చాము డీసీ గారికి.
ముఖ్యంగా అనంతపురం నగరంలో ఉండే బెల్ట్ షాపులు నిర్మూలించాలి, ఆ మహిళలను, విద్యార్థులను, పెద్దవాళ్లను కాపాడాలని చెప్పి కూడా పోలీస్ వారికి సవివరంగా తెలియజేయడం జరిగింది. ఈ ఈ అన్బ్రాండ్ మధ్య కల్తీ మద్యాన్ని నిర్మూలించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరస నిరసనలు, ధర్నాలతో వారికి బుద్ధి వచ్చే విధంగా తెలియజేశాం. ఈ కల్తీ మద్యాన్ని నిర్మూలించకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరి పరిణామాలు ఎదుర్కొంటుంది ఈ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం. వెంటనే ఈ కల్తీ మద్యం కేసును సిబిఐకి అప్పగించాలని అప్పగించాలని అని కూడా డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
విధంగా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ క్యాడర్తో పెద్ద ఎత్తున కూడా ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. ఇక్కడైతే ప్రజా సమస్యలపైన ఏ విధంగా అయితే మేము డీసీ గారికి ఇచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇద్దామంటే కదా దాదాపుగా పొద్దున్న పది గంటల నుంచి పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట అయింది. ఒంటి గంట అయిన వరకు కూడా మూడు గంటలు దాదాపుగా సూపరింటెండెంట్ గారు వస్తారు, పది నిమిషాలు వస్తామంటారు, వేరే కానిస్టేబుల్ వస్తారు, అర్ధ గంటలు వస్తామని చెప్పడం దాదాపుగా మూడు గంటల నుంచి ఇక్కడ మమ్మల్ని వెయిట్ చేయడం జరిగింది. ఏ మాట చెప్తే కూడా మేము సైలెన్స్గా మేము న్యాయ పోరాటంగా చేస్తున్న విషయం కూడా మేము అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా గతంలో ఏ విధంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ బెల్ట్ షాప్స్ కానివ్వండి, పర్మిట్ రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎత్తి ఎత్తివేయడం కూడా జరిగింది. నాణ్యమైన మద్యం అందించిన అందించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మనం చూసుకుంటే పది పదిహేను రోజుల నుంచి ఏ విధంగా మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా కల్తీ మద్యం అని చెప్పేసి పెద్ద ప్రచారం జరుగుతున్న విషయం తెలుసు. కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా వీళ్ళంతా కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తున్న విషయం కూడా తెలుసు. తం తంబళ్లపల్లి మొలకల చెరువు కావచ్చు, ఇబ్రహీంపట్నంలో కూడా డిస్టరీస్ని ఏ విధంగా ఫ్యాక్టరీస్ని పెద్ద ఎత్తున సరఫరా చేస్తున్న విషయం కూడా ప్రతి ప్రతి ఒక్కరూ గమనించాలి. అదేవిధంగా ఈరోజు ఏ విధంగా చూస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు ఇన్ని బయటపడుతున్నా కూడా ఎక్కడ కూడా ఒక మాట మాట్లాడడం లేదంటే కూడా ఏ విధంగా వీళ్ళ వీళ్ళ ఆదాయం కోసం ఈరోజు పరిపాలన సాగిస్తున్నారా లేకపోతే ప్రజల ధ్యాస కోసం వీళ్ళు పాలన సాగిస్తున్నారు కూడా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఈరోజు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఈ రిప్రజెంటేషన్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్ కానివ్వండి, పబ్లిక్ ప్లేసెస్లో కానివ్వండి, టెంపుల్స్ దగ్గర ఉన్నటువంటి వైన్ షాపులు అన్నిటి కూడా రద్దు చేయాలా, వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలా. అదేవిధంగా ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున కూడా మేము పోరాటం చేసి మరోసారి ఇవన్నీ వీళ్ళ దీనిపైన చర్యలు చేసుకునేది తెలియజేస్తున్నాను.
రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సారథ్యంలో ఈ రోజు ధర్నా కార్యక్రమం పూర్తిగా కల్తీ మద్య మాఫియాని పూర్తిగా అరికట్టాలి అన్న ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్న అని ప్రజలతో ఓట్లు వేయించుకొని ఈ రోజు ప్రజల మానాలని ప్రాణాలని కూడా లెక్క లేకుండా తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనం ఈ రోజు చూస్తున్నాం. ఈ మద్యం మాఫియా ఏ రకంగా ఉందంటే ఈ రోజు చిన్న అంటే మైనర్ బాలుళ్ళు కూడా వాళ్ళు మద్యం సేవించి వాళ్ళ జీవితాలను రోడ్ల పాలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇటువంటి మద్యం మాఫియా మాఫియాని పూర్తిగా అరికట్టాలి. ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కళ్ళు తెరిచి చూడండి, మహిళలకు జరుగుతున్న అరాచకాలను మీరు ప్రశ్నించలేకపోతున్నారు. ఈ రోజు యువత అదే కాకుండా పేద ప్రజల ప్రాణాలు ఏ ఎన్ని ప్రాణాలు పోతున్నా కూడా మీరు లెక్కలేనటువంటి ఈ వైఖరిని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారాలి. మీరు సంపద సృష్టించాలి అంటే కేవలం ప్రజల ప్రాణాలని అడ్డు పెట్టుకొని ఈ రకంగా చేయడం అనేది సమంజసం కాదు. అధికార దుర్వినియోగం చేస్తున్నటువంటి కూటమి నాయకులు ఏదైతే మద్యం మాఫియాలో వాళ్ళు ప్రత్యక్షంగా ఉన్నారో వీరందరి మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేకూర్చాలి. పూర్తిగా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మద్య మాఫియాని పూర్తిగా అరికట్టే చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కూడా ఈ కల్తీ మద్యం పట్ల మన పక్కనే ఉన్నటువంటి కూతవేటు దూరంలో ఉన్నటువంటి సత్యసాయి జిల్లా మొలకల చెరువులో కల్తీ మద్యం, అదేవిధంగా ఇబ్రహీంపట్నం రాష్ట్రంలో అనేక చోట్ల ఈ కల్తీ మద్యం వస్తానని చెప్పి ప్రజల ఆరోగ్యానికి హాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం పిలుపునిస్తే అందులో భాగంగా అనంతపురం నియోజకవర్గంలో కూడా ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకటే తెలియజేస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా అన్ని కల్తీనే, అది పాలనైనా మద్యమైనా. ఈ కూటమి ప్రభుత్వాన్ని పేరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ప్రజల పక్షాన నేను ఉంటానని చెప్పి నమ్మబలికినటువంటి పెద్ద మనిషి ఈరోజు మద్యం విషయంలో చెవులు పనిచేయవా? పవన్ కళ్యాణ్కు నోరు లేదా? ప్రజల తరపున మాట్లాడరా? ఇదేనా మీరు అందించే పాలన? ఇదేనా మీరు అందించే మద్యం అని చెప్పే నాణ్యమైన మద్యం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు చే జరిగినటువంటి కార్యక్రమంలో మేము అనంతపురం అర్బన్లో ఉన్నటువంటి వైన్ షాపుల ద్వారా ఏర్పడినటువంటి సమస్యలు డీసీ గారికి తెలియజేశాం. ఇవి తక్షణమే పరిష్కరించకపోతే మరోమారు కూడా ఇదే డీసీ ఆఫీస్ ముందు ప్రజా సమస్యల పట్ల ప్రజా ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి ఆ సమస్యల పట్ల మళ్ళీ కూడా చేపట్టి మేము అధికారుల దృష్టికి తీసుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత కల్తీనో ఈరోజు తాగుతున్నటువంటి మద్యం, వాళ్ళకు మద్యం కల్తీ మద్యం తాగే వాళ్ళకు లివరు, గుండె, కిడ్నీలు లాంటి అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు. తొంభై తొమ్మిది రూపాయలకు నాణ్యమైన మద్యం అని చెప్పేసి బాటంగా పలికే చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ మద్యం కేసును రా ఒక కమిటీ వేసామని చెప్పేసి చెప్తున్నారు. కమిటీ కాదు, సిబిఐకి అప్పచెప్పాలి. ఎందుకంటే మీ పాలనే కల్తీ కాబట్టి మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా కల్తీ మద్యం చూస్తున్నాం మనం కూడా, ఏ విధంగా కూడా మనం పట్టుబట్టిండేదని కూడా. ఈరోజు వాళ్ళ కల్తీ మద్యమే కాకుండా మనం అందరూ అనుకుంటాం ఏదో కల్తీ మద్యం అంటే ఏదో కల్తీ బ్రాండ్ తీసుకొచ్చి వైన్ షాపుల్లో పెట్టి అమ్మడం అని చెప్పనేసి. అది కాదు. ముఖ్యంగా ఎవరైతే మద్యపానం సేవిస్తారో వాళ్ళందరూ కూడా ఒకసారి గ్రహించాలి. మనం అనుకుంటున్నాం కాస్ట్లీ మందు కదా, దీనిలో కల్తీ ఉండదేమో అని చెప్పనేసి. ప్రతి కాస్ట్లీ మందులో కూడా హండ్రెడ్ పైపర్స్, బ్లాక్ డాగ్ ఇలా ఏవైతే బ్రాండ్ కాస్ట్లీ మందులు ఉన్నాయో అందులో కూడా పేరుకు మాత్రమే అవి హండ్రెడ్ పైపర్స్ లేదా బ్రాండ్ స్ప్రైట్ ఇట్లాంటి మందు బాటిలే కానీ దాంట్లో దాంట్లో అయితేనే మాత్రం చీప్ లిక్కర్, అదేవిధంగా వాళ్ళు తయారు చేసినటువంటి లిక్కర్ని దాంట్లో పోసి ఈరోజు రెండు వేలు అయితే మూడు వేలు అయితే అలాంటి మందును కూడా ఈరోజు కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో ఈరోజు ఆడుకుంటున్నారు. గతంలో మనం చూసాం ఎలక్షన్ల ముందర ఏ విధంగా వారు కల్తీ మద్యాన్ని అరికట్టామ అరికడతామని చెప్పని ప్రామిస్ చేసి అధికారంలో అధికారంలోకి వచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ప్రశ్నిస్తాను, నేను మంచి మందు తీసుకొస్తాను దొమ్మలు గుద్దుకొని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఈ కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని ఏ విధంగా ప్రజలకు అందిస్తున్నారో ఈ ఈరోజు ఆయన ప్రశ్నిస్తారని చూసి ఎక్కడా కూడా ప్రశ్నించే పరిస్థితి లేకుండా ఆయనకు మాత్రం ఇందులో నుంచి ఏదేదో వాటా ఉందో నిత్యం ప్రతి నెల కూడా ఆయనకు అందుతుంది కాబట్టి ఆయన మాట్లాడే పరిస్థితి ఈరోజు కనిపించడం లేదు. గత ప్రభుత్వంలో ఏం చూసాం, ఎక్కడా కానీ ప్రభుత్వమే నడుపుతూ ఎవరైనా కానీ ఒక పది బాటలు ఇరవై బాటలు ఇచ్చే పరిస్థితికి లేదు. ఏ వ్యక్తికైనా ఒక మూడు బాటలు మాత్రం ఇచ్చే పరిస్థితి. ఎవరైనా మూడుకు మించి బయట తీసుకువెళ్తే వారి పైన ప్రభుత్వం మంది అయినప్పటికీ కూడా ఆ రోజు కేసులు పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా ఎక్కడా కూడా ప్రతి ఏ ఊర్లోకి తీసుకున్నా కూడా బెల్ట్ షాప్ లేని పరిస్థితి. ఆ రోజు బెల్ట్ షాప్ పెడితే వాళ్ళు మూడు నెలలు కానీ నెల కానీ జైల్లో సబ్ జైలుకి పోయి ఈరోజు జైలు కూడా బయటకు రాని పరిస్థితి. ఈరోజు మనం చూస్తున్నాం ఏ ఊరికి పోయినా కూడా ఒకటి లేదా రెండు లేదా మూడు బెల్ట్ షాపులు.